ఇవి పెద్దవి తెచ్చుకుంటారు, ఇవి వేద్దామని.
ఏముంటే వేసేయండి, లేకున్నా పర్వాలేదు, లేకున్నా పర్వాలేదు, ఉంటే వెయ్యి, లేకపోతే లేదు.
సారే డిటి సార్ మాట్లాడు.
Sir, welcome, sir.
Sir sir.
Request Shri our Commissioner sir to deliver a few words regarding this event.
ఈరోజు మన ఎంప్లాయీస్కి సంబంధించి ఈ స్పోర్ట్స్ మీట్కు మనము ఆర్గనైజ్ చేసుకోవటం, దీన్ని ఆ, ఈ చిన్న వేదిక ద్వారా మీ అందరితో పంచుకోవటం, దీన్ని దిగ్విజయంగా నెరవేర్చి మీ అందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్తో దీన్ని సమాప్తం చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకోసమంటే మనకు తెలుసు, మనం ఎన్నో ప్రెజర్స్ మధ్యలో ఈ రకంగా పనిచేస్తున్నాం. ఈ పని చేస్తున్నటువంటి దీంట్లో ఎంతో కొంత మన మనల్ని మనము లీడర్షిప్ క్వాలిటీస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, మనలో ఉన్న ప్రెజర్స్ పోవటం, మనం ఒక కలిసిమెలిసిన వాతావరణంలో మనం పనిచేసుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి సంవత్సరము, ఇప్పుడు ఆ, మీరు కోరుకున్నట్టు ప్రతి సంవత్సరము తప్పనిసరిగా దీన్ని ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తాం.
ఆ, అందరూ చిన్న పెద్ద రిటైర్డ్ అయ్యే వాళ్ళతో మొదలుకొని ఎంటర్ అయిన వాళ్ళతో వరకు అందరూ కూడా దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ రోజు రేపు. కానీ అన్ఫార్చునేట్లీ మనం ఏం చేసామంటే అక్టోబర్లో చేసుకోవాల్సిన ప్రోగ్రామ్ని మనము సంక్రాంతికి వచ్చాం కాబట్టి సంక్రాంతిలో మనం అందరం కూడా జనరల్గా టెన్షన్లో ఉంటాం. అందరు టార్గెట్ల దగ్గర వచ్చి ఉంటాయి. టార్గెట్ల దగ్గర వచ్చిన టైంలో మనం రీచ్ అవ్వలేకపోవటం, ఆ ప్రెజర్స్లో ఉన్నాం కాబట్టి ఈ రెండు రోజులకే దీన్ని లిమిట్ చేస్తున్నాం. వీలైనంత వరకు ఇంకా చాలా మంది చాలా చాలా యాక్టివిటీస్లో ముఖ్యంగా మన హెడ్ మన హెడ్ ఆఫీస్ అంటున్నాం, మన మన మెయిన్ ఆఫీస్లో ఉన్నటువంటి స్టాఫ్ను అందరినీ మనం ఇన్వాల్వ్ చేయగలిగి వాళ్ళని మిమ్మల్ని కలిపి ఏ టీం బి టీమో లేదా మేయర్ టీము కమిషనర్ టీమో లేదు ఇంకొక టీం ఇంకొక టీం అనో ఏదో ఒకటి పెట్టి అంద మిమ్మల్ని సగం సగం చేస్తే చాలా బాగుండేది. ఎందుకోసమంటే ఇప్పుడు మీరే అంతా యంగ్స్టర్స్ అయిపోయారు. ఆ? ఇలా కాకుండా మిమ్మల్ని సగం ఇటువైపు సగం అటువైపు వేసి బాగా జ- చాలా గ్రాండ్గా చేద్దామని అనుకున్నాం. కానీ something is better than nothing, అంతే కదా. అసలు చేయకపోవడం కన్నా ఈ టైం తప్పితే మళ్ళీ ఇంకా తర్వాత మనం చేసే పరిస్థితి లేదు, ప్రెషర్ పడిపోతాం మనము. అదే కాకుండా మనము ఆ, రకరకాల సర్వేలు అవి ఇవి పెరిగిపోవటం, ఆ, రకరకాల ఎగ్జామ్స్ మీకు రావడం, మీలో చాలా మంది సెలవులు పెట్టడం, ఆ, అన్నిటినీ కన్సిడర్ చేయాలా. దాన్ని ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం. లాస్ట్ ఇయర్ మాదిరి మనము కలెక్షన్స్లో కానీ పెర్ఫార్మెన్స్లో కానీ అన్నిట్లోనూ మనము ప్రైజ్ తీసుకుంటాము, అవార్డు తీసుకుంటాము అనే నమ్మకం నాకు.